వీడియో కొడితే వీడియో తీస్తూ ఫోటో.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి, మరి ఇటు రండి, మీరు రండి, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి, మరి రండి.
రా, ఇట్రా శంకర్, ఇట్రా బా. నలుగురుమే కదా, రండి. ముందు రా. ఆ కుర్చీ కదా వెనకాల అవినాష్, కొంచెం వెనకాల ప్లేస్ వచ్చింది,
వెనకాల
రా, ముందుకు రా అన్ని.
ప్లేస్ వచ్చింది నీకు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అందరూ వన్ బై వన్.
పొలం
అందరూ పడాలి ఫేసులు.
మొఖాలు పడేటట్టు తీయండి.
అందరిదే అమ్మా చిన్న.
ఇటు తిరుగు, ఇటు తిరుగు,
సైడ్ సైడ్ అయ్యా.
ఒకళ్ళే ఇట్లా ఒక్కొక్కళ్ళే రండి, అందరూ గుంపుగా ఎందుకు?
అది అది
ఇంకొకళ్ళు రండి, ఒక్కొక్కళ్ళే అటు చూడు.
అది
వెళ్ళు, ఇంకొకళ్ళు రండి. నువ్వు ఆయన వెళ్ళనే, ఆయన వెళ్ళనే, పక్కన నుంచొని దా అమ్మాయిరా, అక్కడ
అమ్మా అలాగే మంచి డ్రెస్లో వచ్చావు అమ్మా నువ్వు. మీ నాన్నకి ఇంత పెద్ద సన్మానం చేయి, ఎక్కడి నుంచి అక్కడి నుంచి వస్తుంటే.
దా. తీసావా ఫోటో అబ్బాయిని?
వేసా
దా దా.
ముందుగా ఫోటో దిగి ఫోటో ఇద్దాం ఇందాక.
ఏంటి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అందరూ ఫోటోలు ఉండాలి, అందరూ ఉండాలి ఫోటోలు.
కానీ ఏడుకొండల గారు పెద్దవారు.
అయ్యో
అటు చూడాలి స్వామి.
పొంగాలి.
అటు
ఫస్ట్ ఆకాశం ఉండని అమ్మాడ.
ఉన్నాయి ఉన్నాయిలే.
అవసరం.
ఓకేనా?
మీరు వేసారా?
చేరు చేసుకున్నాక
ఇప్పుడేంటి
చేరు పడే అమ్మాక
నన్ను
చేరు కరెక్ట్ కాదు, బోసు కొడుకు.
నీ దగ్గర ఉందే, అది ఓపెన్ చేసి ఇందాక నా ఫోటో చూపించావే, సేవా తత్వం కూర్చున్నదా?
కూర్చో కూర్చో.
ముందుకు వచ్చాను.
అంతేనా?
పువ్వులు కవర్ కూడా ఇది కూడా
సేవా తపస్వి.
అటు వెళ్ళండి, ఎక్కడ ఉంటారా? అది కొంచెం ముందు అటు జరగమని. సేవా తపస్వి.
తపస్వి.
దానికి బతుకంగా
జెండా గట్టిగా పడేయాలి.
పట్టుకో.
ఏడు చేస్తాం, తర్వాత అందరూ ఇస్తారు.
తర్వాత ఏమన్నా అది.
తర్వాత ఫోటోలు నీట్గా వస్తున్నాయా? వెనక ఉన్నాయా? ఎండ.
బాగానే ఉంది.
మాస్టర్ గారు కూర్చుంటారా? కూర్చుంటే మంచి కాపాడలేదు.
అదే అదే.
నాయన శ్రీనివాసులు
వయసు పడిపోయి ఉంటాడు.
చాలా తెచ్చారు.
రండి అందరూ, ఒక్కళ్ళు అందరూ రండి, ఫోటో తీయండి.
ఇద్దరిద్దరుగా ఉండండి. మా బాల్యమిత్రులు అంకమరావు గారు ప్రత్యేకంగా పొద్దున్నే వచ్చి నన్ను హడావిడి చేస్తున్నాడు పొద్దున్నుంచి.
కన్ను తగ్గిందా
ఇది చేసిన పనే. ఈ స్టార్ టెంకాయ కొట్టాడు.
వాడు పెట్టేసి తీసి ఇక పెట్టేసి లోపల పెట్టు.
ఈ పెట్టిన వీడియో చూశాడా ఆయన? చూశాడా?
మాస్టర్, మీ గురించి ఒక రెండు మాటలు.
అట్ట. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చాలా చాలా
పట్టుకో. కూర్చో కాసేపు, పోలేకపోతున్నావే.
అది పట్టుకో.
ఎగిరిపోతుంది.
అది.
నా పేరు ఇందేటి వెంకట సుబ్బయ్య. నేను యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నా. ఈ మధ్య గత 3 రోజుల క్రితం నేను యానాదులకి సేవ చేయటం కోసం యానాదుల్లో ఒక గుర్తింపు రావటానికి గల కారణాలు, నేను ఈ స్థాయికి ముందుకు రావడానికి గల మెయిన్గా సూత్రధారి ఎవరంటే రాచగిరి మధు మాస్టర్ గారు. నేను దాదాపుగా 2016 టైంలో చేబ్రోలులోనే ఈ కాలనీలకు వచ్చి ఈ ఇంటి దగ్గరే నేను అసలు యానాదుల సంక్షేమ సంఘం అంటే తెలియదు, అసలు యానాదులు అంటే కూడా నాకు అంత పెద్దగా పరిచయాలు కూడా లేనటువంటి రోజుల్లో జస్ట్ అప్పుడే నాకు పీజీ కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చా. మన వాళ్ళు, మన కమ్యూనిటీ వాళ్ళు ఏదో మీటింగ్ పెడుతున్నారంటే మీటింగ్, తోటలో మీటింగ్ అది అని చెప్పి ఏదో చెప్తా ఉన్నారు, ఆత్మీయ సమావేశం అని. ఆ టైంలో ఇక్కడ ఒక మీటింగ్ పెట్టారు, దానికి నేను వచ్చా. రాగానే ఇట్టానే కూర్చొని యాక్టివ్గా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. సరే, నా టైం వచ్చిన దాకా వెయిట్ చేస్తా ఉన్నా. వెయిట్ చేసిన దాకా నువ్వు కూడా మాట్లాడాలంటే నేను కూడా నాకు తోచినటువంటి స్థాయిలో నేను స్పీచ్ ఇవ్వటం స్టార్ట్ చేశాను. వెంటనే మాస్టర్ గారు లెగిసి, వెంకట సుబ్బయ్య గారు, మీరు కూడా యానాదుల సంక్షేమ సంఘంలోకి రావాలి, మీరు కూడా జాతికి సేవ చేయాలి, మీ సేవలో మాకు కూడా మన యొక్క కమ్యూనిటీకి అవసరమని అని చెప్పి ఆ రోజు నన్ను ఈ సంఘంలోకి తీసుకురావడం జరిగింది. రావటానికి గల మెయిన్ వ్యక్తి మధు మాస్టర్ గారు. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా, అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దీంట్లో పనిచేస్తున్నా. ఆ రోజు నేను వచ్చినప్పుడు గుంటూరు జిల్లా కోశాధికారిగా వచ్చాను. తర్వాత గుంటూరు జిల్లా కోశాధికారి దగ్గర నుంచి గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి నుంచి గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా అయ్యాను. గుంటూరు జిల్లా అధ్యక్షుడి తర్వాత నుంచి మళ్ళీ రాష్ట్ర మరి కోశాధికారిగా, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర కోశాధికారిగా ఉన్నారు. రాష్ట్ర కోశాధికారి గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అంచెలంచెలుగా అంచెలంచెలుగా నేను యానాదుల సంక్షేమ సంఘంలో నాదైన స్టైల్లో నేను ముందుకు వస్తా ఉన్నా. దీనందరికీ మెయిన్ సూత్రధారి ఎవరంటే రాచగిరి మధు మాస్టర్. ఖచ్చితంగా నేను ఎందుకు ఆయన అన్నానంటే, నేను అంతకుముందు నేను చదువుకునే రోజుల్లో కొన్ని కొన్ని ఇష్యూస్ మీద నేను చూస్తూ ఉండేవాడిని. అప్పటికి పేపర్లో కూడా మన వాళ్ళు చాలా తక్కువ మంది వస్తూ ఉండేవాళ్ళు, తక్కువ మంది కనిపిస్తూ ఉండేవాళ్ళు. ఆ టైంలో ఎక్కడన్నా చిన్న ఇష్యూ, పెద్ద ఇష్యూ జరిగినప్పుడు గబుక్కన ఏదన్నా ఉందంటే మధు మాస్టర్ గారు అక్కడ ఇన్వాల్వ్ అయ్యి ఆ ప్రాబ్లం తెలియచేసి నలుగురికి తెలియజేసేవాళ్ళు. పేపర్ రూపంలో కానీ వేరే రకంగా ఏదో ఒక మెసేజ్ ద్వారా పబ్లిక్లోకి, మన యానాదులకి పలానా చోట అన్యాయం జరిగింది, పలానా చోట పలానా వాళ్ళు అగ్రకులం వాళ్ళు కొట్టారు, పలానా అగ్రకులం వాళ్ళ వల్ల మన వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, గట్టు సమస్య ఉంది, చాలా సమస్య ఉంది, చేపల దగ్గర సమస్య ఉంది, ఆ సమస్యలు అన్నిటి కూడా మధు మాస్టర్ గారు పబ్లిక్కి తెలియజేస్తూ ఉండేవాడు. అంతకుముందు ఎవరు ఎవడు అనేది ఎవరికి ఎవరికి ఒకరు ఒకరు కమ్యూనికేషన్ ఉండేది కాదు. అంటే జాతికి, జాతికి మొత్తానికి నేను జాతికి అనేటటువంటి వారధిలాగా పనిచేసినటువంటి మధు మాస్టర్ గారికి ఇవాళ రోజున అదా ఈరోజు ఆ బిరుదు రావటం అనేది, సేవా తపస్వి, సేవా తపస్వి బిరుదు రావటం అనేది ఈ సందర్భంగా చాలా గొప్ప శుభపరిణామం. ఆ పరిణామంతో ఇవాళ రోజున చేబ్రోలు మండలం, చేబ్రోలు గ్రామంలో వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి మనం ఆయన ఘనంగా సన్మానించుకుంటూ, మన వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా ఏదైనప్పటికీ కూడా ఒక సాధించారంటే మన వాళ్ళు మనం గుర్తించకపోతే ఎవరు గుర్తిస్తారు? ఎవరు గుర్తిస్తారు? ఇప్పుడు మనం ఉన్నాం, మనందరం కూడా మనం నలుగురు వచ్చి మధు మాస్టర్ గారికి సన్మానిస్తుంటే ఆయన కూడా లోపల ఎంతో ఆనందపడతా ఉంటారు.
ఆ రకమైనటువంటి భరోసాని, ఆ రకమైనటువంటి ధైర్యాన్ని ఆ రకంగా మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నామంటే, ఇదే విధంగా ఆయన కూడా అంచెలంచెలుగా ముందుకు వచ్చి ఇంకా జాతికి సేవ చేయాలి, జాతిని ఐడియాలజీగా నిలచాలి అనే ఆలోచన మనం కూడా ఆయన కల్పించామంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. అప్పుడు జాతి కూడా డెవలప్ అవుతుంది, జాతి కూడా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఈ క్రమంలో మనందరం కూడా ముందుకెళ్దాం. ఇదే విధంగా మధు మాస్టర్కి నేను ఇంకా చెప్తా ఉన్నా, మాస్టారు ఇంకా ఇంతకంటే కూడా మంచి సేవా దృక్పథాలు అయితేనేమి, జాతికి మంచి చేసే విషయంలో మీకు ఎప్పుడు కూడా మేము వెన్నంటే ఉంటాము. జాతిని ఐకాన్గా ఈ రాష్ట్రంలో యానాదులు అంటే ఒక స్థాయికి తీసుకెళ్లేటటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాలన్నీ కూడా ఎతికి జాతిని ముందుకు తీసుకెళ్లేటటువంటి అవకాశాలని మనం తీసుకుందాం. మనం ఖచ్చితంగా మనం అందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి ఒకే నడక నడిచి ఈ జాతిని ఈ రాష్ట్రంలో అన్ని కులాల కంటే కూడా అన్ని గిరిజనులు ఎస్టీల్లో అన్ని కులాల కంటే కూడా ఎక్కువ జనాభా ఉన్నటువంటి యానాదులు ఎప్పటికి కూడా అట్టడుగున ఉన్నారు, అట్టడుగునే ఉన్నారు. ఇంకా కూడా చదువు లేనటువంటి వాళ్ళు, ఆధార్ కార్డు లేనటువంటి వాళ్ళు, రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు దాదాపుగా చాలా మంది కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు అందరూ కూడా గైడ్ చేస్తూ అవేర్నెస్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళి మనదైన స్టైల్లో మనదైనటువంటి మార్గంలో వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో యానాదులు అనేటటువంటి ఒక మార్కు వేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మనం కూడా పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ యొక్క ఐడియాలజీ మా కుర్రోళ్ళకు కూడా అందరికి కూడా నింపండి. ఆ ఐడియాలజీ ద్వారా అందరం కూడా ముందుకెళ్దాం. జాతిని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత అంబేద్కర్ ఐడియాలజీలో నడుస్తూ అదేవిధంగా మధుమాస్టర్ కూడా గిరిజనుల్లో మన యానాదుల్లో గిరిజనులు అందరిలో కంటే కూడా ఎరుకుల యానాదులు అంబాడీలు అందరి కంటే కూడా అందరిలో కూడా మరి ఆదివాసీల్లో సీనియర్ అంబేద్కర్ వాదిగా మరి ఆయన పేరుగాంచారు. గతంలో కూడా చాలా సందర్భాల్లో ఆయన చెప్తూ ఉంటారు, చాలా మంది కూడా ఆయన గురించి చెప్తూ ఉంటారు. ఆదివాసీల్లో సీనియర్ అంబేద్కర్ వాది అని చెప్పి ఒక బిరుదు కూడా ఇంతకుముందు ఇవ్వడం జరిగింది. అట్లా అంబేద్కర్ వాదులే ఆయనకి ఇచ్చారు. మరి అట్లాంటి యొక్క మాస్టర్ని మనం సన్మానించుకోవటం ఈ రోజున చాలా శుభ పరిణామంగా నేను భావిస్తూ మరి ముందు ముందు కూడా ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపున, మా యానాదుల సంక్షేమ తరపు నుంచి, జాతి తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటా ఉన్నాం master. Thank you very much. జై భీమ్, జై భీమ్.
కూడా నన్ను అంగుళం అంగుళం నా వెంట ఉండి పూర్తిగా నా గురించి చేసిన 100% వీడికి బాగా తెలుసు.
అందరికీ నమస్కారం. నా పేరు పొన్నూరు అంకమరావు. యానాదుల సంక్షేమ సంఘంలో రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు సేవా తపస్వి అవార్డు తీసుకుంటున్న నా బాల్యమిత్రుడు రాచగిరి మధుసూదన్ రావుకి ఈ అవార్డు రావడం నిజంగా మన జాతి తరపున రావడం నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి ఎలిమెంటరీ స్కూల్ కానీ ఇద్దరం కూడా కలిసిమెలిసి పెరిగాము. సేవాగుణంలో కూడా నాకు కూడా మార్గదర్శకుడు అతనేను. ఆయనకు ఉద్యోగం వచ్చే దాకా కూడా ఇద్దరం కలిసి ఏ ప్రోగ్రాం చేసినా ఇద్దరం కలిసే చేశాము. ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా తన బాల్యమిత్రుడు తను మర్చిపోకుండా నన్ను తన వెంట పెట్టుకొని అభివృద్ధి మార్గాలు అయితేనేమి, సేవా గుణాలు అయితేనేమి అన్ని నాకు నేర్పిన మాస్టర్ గారు మా మధుసూదన్ రావు గారేను. ఇంకా ఆయన మాస్టర్ గారికి ఇంకా 12 సంవత్సరాల సర్వీస్ ఉందంట. ఆ సర్వీస్ అయిపోయిన తర్వాత ఈయన పూర్తి జీవితాన్ని యానాదుల జీవితానికి అంకితం చేస్తారని కోరుకుంటూ నా బాల్యమిత్రుడికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గుంటూరు జిల్లా అధ్యక్షులు, యానాదుల సంక్షేమ సంఘ అధ్యక్షులు అమరగిరి సూరిబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం స్వామి. ఈరోజు మన రాచగిరి మధు గారు మా మాస్టర్ గారికి సేవా తపస్సు తరఫున అవార్డు రావడం అనేది మనందరం కూడా జాతి తరఫున అందరం కూడా ఆనందంతో ఈరోజు సన్మానించుకోవడానికి వచ్చాము. ఈరోజు అలా చేస్తే దానివల్ల చాలా మంచి పరిణామాలు వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆయన ఐడియాలజీ పెరిగిద్ది, ఆ ఐడియాలజీ మనకు కూడా పంచుతాడు. ఎందుకంటే ఆయన ఒక మాస్టర్ అయినప్పుడు ఇలా చేయాలి అని చెప్పి మన సార్ చెప్పినప్పుడు కూడా మేము చేద్దాం సార్ మాస్టర్ గారికి చేసుకుంటే సన్మానించుకుంటే ఆయన ఆనందంతో మనకి ఇంకా నాలుగు మాటలు చెబుతాడు. ఆ మాటల ద్వారా మనం కొద్దిగా ముందుకు వెళ్ళడానికి మనకు కూడా అది చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఆయన చాలా సీనియరు, మన యానాల సంక్షేమ సంఘం కానీ సంఘాల్లో కూడా చేసి ఎంతో మందిని లీడర్లుగా తయారు చేసుకొస్తున్నాడు, ముందుకు వస్తున్నాడు.
లీడర్గా తయారు.
ఆయన ముందుకు వచ్చేటప్పుడు అలాంటి వ్యక్తికి మనం సన్మానం చేసుకోవడం చాలా ఆనందంతో మేము ఈరోజు మన చేబ్రోలు గ్రామంలో ఆయన ఇంటి దగ్గరకు వచ్చి మనం ఈరోజు సన్మానించుకోవడం మన యానాల సంక్షేమ సంఘం తరఫున టీం అంతా వచ్చి ఈరోజు ఆయన సన్మానించుకున్నాం. అదే విషయంలో రేపొద్దున రానున్న రోజుల్లో కూడా ఆయన చాలా మనకి అనేకమైన సేవలు అందిస్తాడు. అలాగే ముందుకు ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షిస్తున్నాం.
Thank you Suribabu గారు. అదేవిధంగా బాపట్ల జిల్లా అధ్యక్షులు చౌటు రమేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు చౌదరి రమేష్. నా పేరు చౌదరి రమేష్, యానాదుల సంక్షేమ సంఘం బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి వింటా ఉన్న మధు మాస్టర్ గురించి, సీనియర్ అంబేద్కర్ వాది, అంబేద్కర్ భావజాలంతో ఆయన యొక్క పదజాలంతో ముందుకెళ్తూ ఇప్పుడున్న యువతకు కూడా మంచి సందేశాలు ఇస్తూ యానాదులకు సంబంధించిన ఏ విషయమైనా సరే, ఏ మీటింగ్ అయినా సరే ప్రతి మీటింగ్ అటెండ్ అయ్యి ఆయన శైలిలో ఆయన మనకి సూచనలు ఇస్తూ జాతికి ఉపయోగపడే పనులు ఎన్నో చేస్తూ ఉన్నారు. అట్లా ఈరోజు సేవా తపస్వి ఈ అవార్డుని రావటం ఈ యానాదులందరూ కూడా ఆనందపడాల్సిన విషయం ఇది. అందరికి లయన్స్ వచ్చారంట, వారికి ప్రత్యేక ధన్యవాదాలు మా తరపు నుంచి.
లయన్స్ క్లబ్ కూడా ఇచ్చారు.
అట్లాగే మధు మాస్టర్ ఇంక ఇలా ముందుకెళ్తూ మా యువత కూడా మంచి ఇన్స్పిరేషన్గా ఉంటూ ఆయన హృదయాలతో ఆయన భావజాలంతో మేము కూడా ముందుకెళ్తామని చెప్పేసి మాస్టర్కి శుభాకాంక్షలు చెబుతున్నాను.
శివా.
అదేవిధంగా.
సార్కి నాకు 2 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. మా అమ్మాయి 10th చదువుతుంది. చదువుతుంటే కొన్ని ఇష్యూల వల్ల ఒక 2 నెలలు స్కూల్ వేసాము. తర్వాత మేము ట్రై చేసాం చాలాసార్లు చేర్పించాలని. 10thలో టీసీ ఇవ్వలేదు, ప్లస్ ఎక్కడ ఏ స్కూల్లో కూడా జాయిన్ చేసుకోవట్లేదు. ఎంతోమంది రాజకీయ నాయకులు కూడా చెప్పాము, ఎక్కడ పని కాలేదు. రాజకీయ పేరప్పుడు సుబ్బయ్య అన్నయ్య నాకు చాలా నుంచి పరిచయం. అన్నయ్య చెప్పాడు మధు మాస్టర్ గారి గురించి, సార్ చాలా మంచోడు, సార్ చేస్తాడని పరిచయం చేశారు. ఆ తర్వాత రాజకీయ పేరప్పుడు తిరిగేటప్పుడు మా కాలనీకి వచ్చారు సారు.
ఎం సుబ్బయ్య గారు తెచ్చారు.
ఆ రోజు సాయంత్రం పూటే సారు విషయం కనుక్కున్నాడు. నేను హైదరాబాద్ వెళ్ళి వస్తాను శంకరు, రాగానే పని చేద్దాం అన్నాడు. 3 రోజుల తర్వాత సార్ ఒక రోజు హైదరాబాద్ నుంచి రాగానే డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చారు. కరెక్ట్గా 12ంటికి మా దగ్గరికి వచ్చారు. 3ంటికి మేము వెళ్ళి కలిసాము. 4ంటికి అమ్మాయిని మేము ఎక్కడ కావాలనుకుంటే ఆ స్కూల్లో అడ్మిషన్ ఇచ్చి సార్ జాయిన్ చేశారు. మేము దాదాపు 2 నెలలు తిరిగాం. ఇప్పుడు మా అమ్మాయి 10th first క్లాస్లో పాస్ అయ్యి నర్సింగ్లో జాయిన్ అయ్యి తెనాలిలో నర్సింగ్ చదువుకుంటుంది మా అమ్మాయి. ఇదంతా సార్ గారి వల్లే.
Very good.
అలాగా.